జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము ఇన్స్టెంట్ స్నాక్స్ తయారు చేద్దాము. ఈ స్నాక్స్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగాను కూడా ఉంటాయి. ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చుకోవు, క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం కిచెన్లోకి వెళ్దాము. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనము ఈ స్నాక్స్ చేసుకోవటానికి బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా వైట్ది, ఆ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఈ ఉప్మా రవ్వని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేద్దాము. ఈ మిక్సీ పెట్టిన రవ్వని ఒక గిన్నెలోకి తీసుకుందాము. దీనిలోకి 1 టీ స్పూను కారం వేద్దాము, హాఫ్ టీ స్పూను మిరియాల పౌడరు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. వీటన్నిటిని చేత్తోని బాగా మిక్స్ చేసుకుందాము, మొత్తం కలిసే విధంగా. దీనిలో కొంచెం లైట్గా వేడి చేసిన వాటర్ వేస్తున్నాను. కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది, మరి వేడి వాటర్ అవసరం లేదు, లైట్ వేడి వాటర్ ఉంటే సరిపోతుంది. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసాం కదా, 1 స్పూను ఆయిల్ వేద్దాము దీనిలో. ఇప్పుడు ఈ పిండిని సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుదాము. ఇలా స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 10 మినిట్స్ పాటు ఇలా పక్కనుంచుదాము కలిపి. 10 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, పిండి నాని మరింత సాఫ్ట్గా అయింది. ఇప్పుడు దీన్ని కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా చేద్దాము. ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేద్దాము. దీనిలో ఆయిల్ వేసి కలిపాం కదా, కింద అంటుకోదు. చూసారు కదా, ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసాం కదా, మనము ఈ చపాతీని ఇలా చేసుకున్నాం కదా, దీన్ని మనము కట్ చేసుకుందాము. మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసిన వాటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. చూసారు కదా, మిగిలిన పిండితోని కూడా ఇలానే మనము చేద్దాము. ఇలా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనము ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు వీటిని. పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేసి ఉంచాలి ఇంటికి వచ్చేసరికి స్కూల్ నుండి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈ స్నాక్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నాకైతే పిల్లలకి బయట కొని పెట్టే కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టడం అంటే ఇష్టము. నేను అందుకనే ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను ఇలా స్నాక్స్. ఇలా కట్ చేసి పెట్టుకున్నాము కదా, ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఒక్కొక్కటిగా తీసుకొని వేద్దాము దీనిలో. చూసారు కదా, వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే ఈక్వల్గా అన్నీ ఫ్రై అవుతాయి. మనము వీటిని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయ్యాయి. ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాము. చూసారు కదా, మనకి ఒక కప్పు బొంబాయి రవ్వ ఉందంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకునే స్నాక్స్ అండి, ఇన్స్టెంట్ స్నాక్స్. మిగిలినవి కూడా ఇలానే డీప్ ఫ్రై చేద్దాము. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. వేశాక ఒక నిమిషం తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసామంటే మాడిపోతుంది, పైన లోపల మెత్తగా ఉంటుంది. అప్పుడు అంతగా క్రిస్పీగా ఉండవు. ఇలా అన్నీ ఒకసారి వేసినా అంటుకుపోవండి, విడిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది నురుగంతా ఉంది కదా, ఈ నురుగంతా ఆగిపోయే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయినట్లు. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. వీటిని కూడా తీసి స్ట్రైనర్లో వేద్దాము. ఆయిల్ వచ్చాయి, ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన రుచులు.